Hi viewers, welcome to RTV. ముందుగా అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ఈరోజు మనం సిక్కోలు నగరంలో ఉన్నాము. సిక్కోలు నగరంలో ఒక జాయింట్ ఫ్యామిలీ అసలు ఎలా సంక్రాంతి సంబరాలు చేసుకోబోతుందో తెలుసుకుందాం. అలాగే అసలు సంక్రాంతి అంటే మాత్రం తెలుగు వారిలో ఒక పెద్ద పండుగగా నానుడి. పెద్ద పండుగ అంటే పల్లెటూరులో ఉన్న పల్లెవాసులందరూ కూడాను ఆ రైతుల తాలూకా పంట చేతికి అందే సందర్భంలోని చేసుకునేటువంటి ఈ సంక్రాంతి సంబరాలు ఏవైతే ఉన్నాయో ఇవి అన్నీ కూడాను అసలు ఎంతో కలివిడిగా దూర ప్రాంతాల నుంచి అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు, కొత్త అల్లుళ్ళు, కోడళ్ళు అందరూ కూడా ఒకే చోటకు చేరి ఈ సంక్రాంతి సంబరాల్లో పాలు పంచుకోవడం అయితే జరుగుతూ ఉంటుంది. అయితే ఈరోజు ఇక్కడ అసలు 4 తరాల కుటుంబం ఒకటి ఉంది. అది వారితో మాట్లాడి చూద్దాం. అసలు ఏంటి ఈరోజు ఈ జాయింట్ ఫ్యామిలీ వీళ్ళందరూ కూడాను అసలు ఎలా సెలబ్రేట్ చేసుకోబోతున్నారు ఏంటి. ముందుగా పెద్దవారి నుంచి మొదలు పెడదాం. అమ్మ, మీ అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. అసలు మీరు ఈ సంక్రాంతి రండి, ముందుగా రండి, పర్వాలేదు. ఈ ఇంటికి పెద్ద ఆవిడ మీరే కనిపిస్తున్నారు. ఈ సంక్రాంతి సంబరాల్లోని అసలు ఎలా పాల్పంచుకోబోతున్నారు మీరు అందరూ కూడా?
అందరూ పెద్దలు, పిల్లలు అందరూ రావడం, అల్లుళ్ళు, కూతుళ్ళు, కోడళ్ళు, కొడుకులు అందరూ ఉండి పిల్లలతోని చుట్టాలు, బంధువులు, ఫ్రెండ్స్ అందరూ కలిసి చేసుకున్నామండి. చాలా సంతోషంగా ఉంది.
చూసుకున్నట్లయితే పల్లెటూరులో కనుక అయితే కనుక ఇది ఒక పెద్ద పండుగగా రైతులకి కొత్త పంట చేతికి అందిన సందర్భంలో చేసుకోవడం జరుగుతుంది. మీరు పట్టణానికి సమీపంలో ఉన్నారు. మీరు అసలు వీరందరూ చూస్తే కనుక ఎక్కడెక్కడ సాఫ్ట్వేర్ ఉద్యోగాలు చేసుకుంటూ దూరంగా ఉండేటటువంటి వాళ్ళ ఉన్నారు. అసలు మీ ఇంట్లో పండుగ వాతావరణం ఎలా ఉండబోతుంది?
చాలా ఆనందంగా, సంతోషంగా అందరం కలిసిమెలిసి బాగా చేసుకుంటున్నామండి.
చూసుకున్నట్లయితే కనుక ఈవిడేదో చెప్పాలి అనుకుని చాలా ఎక్సైట్మెంట్తో ఉన్నారు, ఆవిడతో చెప్పిద్దాం. అసలు పల్లె వాతావరణానికి పట్టణానికి మధ్యన ఈ పండగ నేపథ్యం ఎలా ఉండబోతుంది?
అంటే మాకు మా తాతగారు, మా అమ్మమ్మ గారి టైం నుంచి, మా చిన్నప్పటి నుంచి మేము ఇలా కలిసి చేసుకోవడం అలవాటు. అదే నెక్స్ట్ మా పిల్లలకు కూడా నేర్పిద్దామని, ఆ ట్రెండ్ని అలా కొనసాగిద్దామన్న ఉద్దేశంతో మేము ప్రతి సంవత్సరం కలుస్తాం.
మీరు అందరూ ఇక్కడ చుట్టుపక్కల ఉంటారా లేదా దూర దూర ప్రాంతాలు ఉంటారా?
Hyderabad, ఢిల్లీ, చెన్నై, విజయవాడ, ఇంకా బెంగళూరు, విశాఖపట్నం.
ఢిల్లీ, విజయవాడ, బెంగళూరు, రకరకాల సిటీల నుంచి వచ్చారు అందరూ.
చెప్పుకుంటూ పోతే మొత్తం రాష్ట్రాలన్నీ కవర్ చేసినట్టు ఉంది ఫ్యామిలీ మొత్తం కూడాను. స్ట్రెంత్ కూడా అలాగే ఉంది. చూస్తున్నట్లయితే కనుక మేడం మోడర్న్గా ఉన్నారు. అసలు భోగి పండుగ ఎలా ఉండబోతుంది చూద్దాం.
ఏ ఏ ఏ ఏ
మేడం, అసలు ఏంటి మీకు ఈ పట్టణాల్లోని పండక్కి పల్లెటూరుల పండక్కి ఏమైనా వ్యత్యాసం కనిపిస్తుందా?
మనం నేర్చుకోవాల్సింది చాలా ఉంది ఇక్కడ. మన ట్రెడిషను, మన కల్చరు అలా తెలుసుకొని మా నెక్స్ట్ జనరేషన్ కూడా నేర్చుకోవాలని ఇక్కడికి వచ్చాం. మేము ఢిల్లీ నుంచి వచ్చాం కాబట్టి సో మా పిల్లలందరూ నేర్చుకోవాలని ఇక్కడ.
అందుకే ఢిల్లీ వాతావరణానికి తగ్గట్టుగానే మీరు ఇక్కడ కోట్ కూడా వేసుకోవడం జరిగింది. అక్కడలా మైనస్ డిగ్రీలు అయితే ఇక్కడ ఉండవు. బట్
ఉండవు, బట్ స్టిల్ ఎర్లీ మార్నింగ్ కొద్దిగా చల్లగా ఉంటుంది అనేసి. అంతే. మేము నైట్ నుంచి మేల్కొని మొత్తం సెలబ్రేషన్ చేసుకుంటున్నాం. సో అందుకని ఎర్లీ మార్నింగ్ కోసం అనేసి కొద్దిగా అంతే.
చూసుకున్నట్లయితే కనుక పిల్లలు కూడా ఇక్కడ చాలా సందడిగా ఈ పండుగలో ఉన్నారు. హాయ్, నీ పేరేం పేరు?
హ్యాపీ భోగి చెప్పు.
ఏం పేరు? అనికేత్. ఏంటి ఈరోజు తెలుసా నీకు?
భోగి పండుగ.
భోగి పండుగ. ఇంకా నీకు పండగ తెలియలేదు, పండగ తెలిసేటప్పటికి నువ్వు రచ్చ రచ్చ చేసేస్తావేమో. చూసుకున్నట్లయితే కనుక మిగతా పిల్లలు కూడా ఇక్కడ ఉన్నారు, వీరితో కూడా మాట్లాడదాం. అసలు ఏంటి పండగ రోజులోని? బాబు ఏం పేరు నీ పేరు?
జై సూర్య కార్తికేయ.
జయసూర్య కార్తికేయ. రెండు పేర్లు నీవేనా?
మూడు పేర్లు నావే.
మూడు పేర్లు నీవే. అసలేంటి ఈరోజు ఏం పండగ జరుగుతుంది నీకు తెలుసా?
ఈరోజు భోగి, రేపు సంక్రాంతి, దాని తర్వాత రోజు కనుమ, దాని తర్వాత ఏమో నాకు
ఆ తర్వాత ఏముండదా? అసలు భోగి పండుగ ఎందుకు చేస్తారు
ఏమో గుర్తులేదు.
గుర్తులేదా? మీ మమ్మీ ఎవరు? మీ మమ్మీని అడుగుదాం అయితే భోగి పండుగ ఎందుకు చేస్తారు, భోగి పండుగ ఎందుకు చేస్తారు కొంచెం మీ అబ్బాయికి తెలియదు, మీ అబ్బాయికి చెప్తే మేము కూడా విని నేర్చుకుంటాం.
భోగి పండుగ ఇంట్లో ఉండే పాత సామాన్లు అవి ఏవైనా బయట పడేయవలసినవన్నీ వేస్తారు. ఇంకా ఇంకా.
పాత సామాన్లు ఏవైనా అలక్ష్మి స్థానాలు అంటారు. అంతేకాకుండా అవి ఉండడం వల్ల మనకి ఇరిగిపోయిన కుర్చీలు వాటి వల్ల ఏవైనా యాక్సిడెంట్ అవ్వచ్చని ఈ భోగి మంటలు అవన్నీ వేసేస్తే మా ఇంట్లో మళ్ళీ కొత్త వస్తువులు వస్తాయి, బాగుంటారు అనేసి అని వేస్తారు.
చూసుకున్నట్లయితే కనుక భోగి పండుగ అనేది మాత్రం పాతదనాల్ని అలాగే పాత కష్టాలని సుఖాలని అరిష్టాలని కూడాను ఈ భోగి మంటలోని వేసి వాటిని దగ్ధం చేయడమే కాకుండా కొత్తదనాన్ని కోరుకుంటూ ఈ భోగి పండుగను అయితే జరుపుకోవడం అయితే జరుగుతుంది. అలాగే భోగి పండుగతో చూసుకున్నట్లయితే కనుక నెక్స్ట్ సంక్రాంతి, కనుమ ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడాను పాడి పంటలకు పశు. చూడండి ఇక్కడ అసలు ఒకరితో ఒకరు మన ముందుకు రావడం జరిగింది. ఆయన మాటలో తెలుసుకుందాం ఈ పండగ వాతావరణం, పండగ అసలు ఇంత పెద్ద కుటుంబంలోని ఇంత సందడైన కుటుంబంలోని మాత్రం పండగ ఎలా జరుపుకోబోతున్నారు మీరు?
పండగ అంటేనే బేసిక్‌గా అందరూ కలవటం. సో, అందరూ కలిసి ఆ సంవత్సరం అంతా ఏం జరిగింది, ఆ తర్వాత మిగతా విషయాలన్నీ మాట్లాడుకోవడం, సరదాగా ఆడుకోవడం. పిల్లలందరూ కూడా ఇప్పుడు సంవత్సరానికి ఒకసారే కలుస్తారు కాబట్టి వాళ్ళందరూ కూడా కలిసినట్టు అవుద్ది. బేసిక్‌గా పెద్దల కంటే కూడా పిల్లలకే పండగ అనేది చాలా ముఖ్యం. నలుగురితో కలవడం అలవాటు అవుద్ది. అలాగే ఏం మాట్లాడాలి, ఎవరికి ఏం టాలెంట్స్ ఉన్నాయి, సో మనం ఏం నేర్చుకోవాలనేది బాగా తెలుస్తుంది. సో పండగలు అనేది పెద్దల కంటే కూడా పిల్లలకి బాగా ముఖ్యం. అదే.
చూసుకున్నట్లయితే కనుక ఈ ఫ్యామిలీ మొత్తం మీరే లీడ్ చేస్తున్నట్టుగా ఉంది ఇక్కడ మనం చూస్తున్నా కానీ అసలు మీ డైరెక్షన్లో ఈ పండుగ ఎలా జరగబోతుంది ఈ సంవత్సరం?
పండగ ఆల్రెడీ సగం అయిపోయింది. అందరం కూడా ప్రతి సంవత్సరం ఈ పండగ టైం ఎప్పుడు వస్తుంది అని ఒక వెయిట్ చేస్తూ, ఈ పండగ వచ్చిన తర్వాత దాన్ని ఎలా సెలబ్రేట్ చేసుకుని ప్లాన్లు చేస్తూ, అంటే పిల్లలకి ఎటువంటి ప్రోగ్రామ్స్ పెట్టించాలి, పెద్దలు ఏం ఆడుకోవాలి, ఎలా ఆడాలి, ఎటువంటి పిండి వంటలు చేసుకోవాలి, ఎటువంటి భోజనం అన్నీ చేసుకొని అందరం కలిసి ఎలా సంతోషంగా ఉండాలి అని చెప్పేసి అందరం ప్లాన్ చేసుకొని అందరం సంతోషంగా ఈ 4 రోజులు కూడా పండగని పండగలా చేసుకొని, ఇది యాక్చువల్గా రైతులు పండగ, ఇది హార్వెస్టింగ్ ఫెస్టివల్. బట్ మనకి ఈ అదర్ ఇవి కూడా ఉన్నాయి కనుక చెడుని వదులుకోవాలి, ఇలాంటివన్నీ ఉన్నాయి. అవన్నీ చేసుకుంటూ మనం పండగని సంతోషంగా జరుపుకుంటూ మళ్ళీ వచ్చే సంవత్సరం వరకు వెయిట్ చేసేటట్టు మళ్ళీ ఆ మెమరీస్ని అక్కడి నుంచి తీసుకెళ్ళి మళ్ళీ నెక్స్ట్ ఇయర్ కోసం వెయిట్ చేస్తూ మళ్ళీ వస్తాం. అలాగే ఎవ్రీ ఇయర్ కూడా జరుపుకుంటాం.
చూసుకున్నట్లయితే కనుక గంగిరెద్దులు, డూడు బసవన్న, హరిదాసులు ఈ పాతకాలంలో అవన్నీ ఉండేవి కదా. ఇప్పుడు అవి చాలా వరకు చూస్తే కనుమరుగైపోయినట్లే ఉన్నాయి. మరి అప్పుడున్న పండక్కి ఇప్పుడున్న పండక్కి ఆ కలర్ఫుల్ పండగ ఏదైతే ఉందో అది మిస్ అవుతున్నారా?
పండగ అంటే మనకు వాతావరణం కానీ రకరకాల చేంజెస్ వస్తూ ఉంటాయి. ఆ చేంజెస్ బట్టి మనం కూడా చేంజ్ అవుతున్నాం. బట్ ఏదేమైనా సరే పండగ వాతావరణం అనేది కోల్పోకూడదు మనం. ఆ గంగిరెద్దులోని ఈ ప్రజెంట్ టైంలో లేకపోవచ్చు, బట్ ఇప్పుడు ఏవైతే ఉన్నాయో వాటిని మనం చూసుకుంటూ ఎంజాయ్ చేసుకుంటూ పండగని సెలబ్రేట్ చేసుకుంటూ ఎప్పుడు మిస్ అయిన వాటిని ఆలోచిస్తూ బాధపడే కన్నా మనకున్న వాటిని ఎంజాయ్ చేస్తూ లైఫ్ని గడపాలి. సో ఆ పండగలో మనకి నేర్పించేది అదే మనకి.
చూసుకున్నట్లయితే కనుక ఈ భోగి పండుగ ఏదైతే ఉందో భోగి పండుగతో మా సంక్రాంతి అనేది స్టార్ట్ అవడం అయితే జరుగుతుంది. తెలుగు వాళ్ళకి మాత్రం చాలా ప్రత్యేకంగా ఇది ఒక పెద్ద పండుగగా నానుడి. ఎందుకంటే సంక్రాంతి అనేదానికంటే పెద్ద పండుగ అని చెప్పుకోవడానికే చాలామంది ఇష్టపడుతూ ఉంటారు. కుటుంబాలన్నీ కూడా ఒక దగ్గరికి గ్యాదర్ అయ్యేటప్పుడు కూడా పెద్ద పండుగకి ఎప్పుడు వస్తారో అని చెప్పి అలా పలకరింపులు అలాగే పిలుపులు జరగడం అయితే జరుగుతూ ఉంటుంది. అయితే ఈ ఉత్తరాయణం దక్షిణాయనం అనే రెండు ఆయనాల మధ్యన ఈ భోగి పండుగని మొదలుపెట్టడం అయితే జరుగుతుంది. ఈ మొదలుపెట్టిన ఈ సందర్భంలోనే అటు భోగితో మొదలైనటువంటి ఈ పండగ నేపథ్యం ఏదైతే ఉందో అవతల కనుమతోని ముగియడం అయితే జరుగుతుంది. ముఖ్యంగా ఇది మాత్రం రైతులకు సంబంధించినటువంటి పండగ. అలాగే ఒకప్పుడు అందరూ కూడా రైతులే కాబట్టి ఆ రైతు కుటుంబాలే కూడా పంట చేతికి అందిన సందర్భంలోనే ఆ ఆనందంలోనే వీరందరూ కూడా ఈ పండగ జరుపుకుంటూ ఈ పండగ కొత్త ధాన్యం ఏవైతే ఉంటాయో ఆ వాటితోని ఆ బియ్యంతోని కొత్త పొంగల్ని చేసుకుని తినడం, దేవుడికి ప్రసాదం పెట్టడం, అలాగే పెద్దలకు నైవేద్యాలు పెట్టి దాన్ని రుచి చూసి ఆ తీపిదనాన్ని అందరూ కూడాను తెలుసుకోవడం, అలాగే ఈ భోగి మంటలోని పాత బాధలు, కష్టాలు, సుఖాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడాను భోగి మంటలో వేసి దగ్ధం చేసి కొత్త ధనానికి నాంది పలుకుతూ ఈ పండుగని స్వాగతిస్తూ ఉంటారు. సంక్రాంతి శుభాకాంక్షలు ప్రతి ఒక్కరు కూడాను rtv తరపు నుంచి. వీడియో జర్నలిస్ట్ రామకృష్ణతో సురేష్, rtv Srikakulam.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.